హాయ్ మావా నమస్తే. ఈ రోజు అయితే మనం బుధవారం, ప్రతి బుధవారం వచ్చినట్టుగానే మన మదర్ బాయ్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఈ రోజు అన్న అయితే ఒక 23 కోళ్ళు దాకా తెచ్చినాడు మావా. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసారంటే అవన్నీ కోళ్ళు కూడా చూద్దాం. కావాలంటే పార్ట్ 2 కూడా పెడతాను, ఎందుకంటే వీడియో లెంత్ అవుతుంది మావా. అందువల్ల అయితే పార్ట్ 2 కూడా పెడతాను. అన్ని కూడా చూసి మన ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మన మదర్ బాయ్ ఏమున్నాయి కూడా అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను మావా. నమస్తే మదర్ బాయ్.
నమస్తే అన్న. ముందరికి అందరికి నమస్తేనా. ఈరోజు అయితే మనం ఒక 25 కోళ్ళు దాకా తెచ్చున్నాం. అన్నోజులోపు 2 కోళ్ళు ఇచ్చేసాం, ఇంకా 23 కోళ్ళు ఉన్నాయి. వాటి ఎత్తులు, బరువులు, రంగులు అన్ని క్లియర్గా చూపిద్దాం అన్న. అన్ని ఒక్కొక్కటి క్లియర్గా చూపిద్దాం అన్న. చూడండి మీరు వీడియో లాస్ట్ దాకా చూడండి. దాంట్లో మీకు 4000 కాడి నుంచి 8000 దాకా ఉంటే మీరు అన్ని క్లియర్గా చూడండి, వీడియో క్లియర్గా అర్థమవుతుంది మీకు. లాస్ట్ దాకా చూడండి, అర్థమవుతుంది.
అది మా మన ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మదర్ బాయ్ పుంజు గురించి చెప్పు మదర్ బాయ్.
అనేది వచ్చేటప్పుడు కాకి డ్యాగ్ అన్న, లేదా కోట్ డ్యాగ్ కూడా అనొచ్చు. ఒక 23 హైట్ ఉంటుంది, ఒక 16 నెలలు వయసు ఉంటుంది అన్న.
ఓకే,
3.5 నుంచి 4 కిలోల వెయిట్ ఉంటుంది అన్న.
దీని ప్రైస్ వచ్చి ఎంత మదర్ బాయ్?
దీని ప్రైస్ వచ్చేటప్పటికి 6,500 చెప్పి 6000 ఫైనల్కి ఇచ్చేస్తాను.
6000 చెప్తున్నారు.
6,500 చెప్తున్నాను, 6000 ఫైనల్కి ఇచ్చేస్తాను.
6.5 చెప్తున్నాడు మామ. 6000కి అయితే ఫైనల్కి అయితే ఇచ్చేస్తారు అనమాట.
ఫైనల్కి ఇచ్చేస్తాను.
బాయ్ మదర్ బాయ్ ఈ పుంజు గురించి చెప్పండి మదర్ బాయ్.
అన్న నెమలి పూలన్న, ఇది నెమలి పూల, 23 హైటు, ఒక సంవత్సరం వయసు, 3.5 కిలో వెయిట్ ఉంటుంది అన్న. 3.5 కిలో పైనే ఉంటుంది. 6,500 చెప్తున్నా, 6000 ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
6.5 చెప్తున్నారు, 6000 ఫైనల్కి ఇచ్చేస్తారు.
6000 ఫైనల్కి ఇచ్చేస్తాను, ఫైనల్కి ఇచ్చేస్తాను.
మదర్ బాయ్ ట్రాన్స్పోర్ట్ చేయాలంటే చేస్తారు కదా.
బస్సు ట్రైన్ అవైలబుల్, మీ మెయిన్ ఊర్లకి ఏముంటే మొత్తం పంపిస్తా ఉన్నా.
అది మా మందల ఈ పుంజు గురించి అయితే మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసారంటే పూర్తిగా అయితే మదర్ బాయ్ ఇక్కడ ఏ ఉన్నాయో మొత్తం కూడా పుంజులు అయితే అన్ని కూడా చూపిస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయబోకండి మావా. మదర్ బాయ్ ఈ పుంజు గురించి చెప్పండి మదర్ బాయ్.
అన్న కాకి డ్యాగ్ అన్న, ఇది కూడా 23 హైట్ ఉంటుంది, ఒక సంవత్సరం వయసు, 3.5 కిలో వెయిట్ అన్న. మంచి చిలకడ, హెవీ బాడీనా
దీని ప్రైస్ వచ్చి ఎంత మదర్ బాయ్?
అన్న. 7000 చెప్తాను, 6.5 ఫైనల్కి ఇస్తాను.
7000 చెప్తున్నారు, 6.5 ఫైనల్గా వేస్తారు.
6.5 ఫైనల్కి ఇచ్చేస్తాను.
అదే మా మందల ఈ పుంజు వచ్చి కాకిడాగ.
కాకి డ్యాగ.
అది మా మందల,
మీరు వీడియో లాస్ట్ దాకా చూడండి, ఇంకా మంచి రంగులోనే నేను చూపిద్దాం, క్లియర్ చేద్దాం.
అది మా మందల ఎక్కడ కూడా స్కిప్ చేయబాకండి.
ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు కోళ్ళు మొత్తం వస్తాయి, క్లియర్ చూడొచ్చు
అది మా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూసారంటే అన్న మదర్ బాయ్ మొత్తం కూడా చూపిస్తూ ఉంటాడు అనమాట. ఇది దీని మందలైతే మదర్ బాయ్ మన సబ్స్క్రైబర్లకి మన అడ్రస్ అదేవిధంగా ఫోన్ నెంబర్ పూర్తిగా చెప్పేశారంటే మనల్ని కాంటాక్ట్ అవుతారనమాట.
అన్న. సరేనా అన్న?
అడ్రస్ అదేవిధంగా నెంబర్ కూడా చెప్పండి మదర్ బాయ్.
మన అడ్రస్ తప్పుడికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరేనా. బస్ స్టాండ్ నుంచి ఒక 3 కిలోమీటర్లు ఉంది సిటీయే. నెల్లూరు బస్ స్టాండ్ నుంచి ఒక 3 కిలోమీటర్లు వేదాయపాలెం సెంటర్. వేదాయపాలెం కాడికి వచ్చి ఫోన్ చేస్తే మనం వస్తాం.
ఓకే
లేదంటే మన ట్రాన్స్పోర్ట్ అంటే బస్సు ట్రైన్ అవైలబుల్ ఉంటే ఎంత దూరాన్ని పంపిస్తాం అన్న. మన దగ్గర ప్రతి బుధవారం బుధవారం కోయంబత్తూర్ నుంచి కోళ్ళు వస్తూ ఉంటాయి.
ఒకసారి ఓకే
అట్టే శుక్రవారం కూడా తక్కువలో కోళ్ళు వస్తూ ఉంటాయి. అది కూడా ఒకరోజు వీడియో తీద్దాం అన్న.
సరే.
నా నెంబర్ వచ్చేటప్పటికి 9000243514.
అది మా మందలైతే అన్నని కాంటాక్ట్ అయ్యారంటే మీకు కోళ్ళు అయితే ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తాడు. అదేవిధంగా మీరు నెల్లూరు అయితే ఎక్కడికి వచ్చైనా తీసుకోవచ్చు మావా.
మదర్బాయ్ ఈ పుంజు గురించి చెప్పండి మదర్బాయ్.
అన్న ఎర్ర కక్కిర అనొచ్చు లేదా కోడి కక్కిర అనొచ్చునా. 23 హైటు, 16 నెలలు వయసు, మంచి చిలకడ జుట్టు, 4.5 కిలో వెయిట్ అన్న. 4 నుంచి 4.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
దీని ప్రైస్ ఎంత మదర్బాయ్?
7.5 వేలు చెప్తున్నా, 7,000 ఫైనల్కి ఇస్తాను.
7.5 చెప్తున్నారు, 7,000 ఫైనల్గా ఇస్తారు.
7 ఫైనల్కి ఇచ్చేస్తాను.
అదే మా మందల 7.5 చెప్తున్నాడు, 7,000 ఫైనల్గా అయితే ఇచ్చేస్తాడు అనమాట ఈ పుంజు అయితే.
ఇచ్చా
మీరు చూడండి మదర్బాయ్ ఈ పుంజు గురించి చెప్పండి.
అన్న. కాకిడాగనా ఇది ఒక 24 హైటు, 15 నెలలు వయసు, 4 కేజీలు వెయిట్ అన్న.
కాకి డాగా. ప్రైజ్ మదర్బాయ్, ప్రైజ్ ఎంత ఇస్తారు?
మంచి చిలకడ జుట్టు అన్న. అన్న 7,000 చెప్పి 6.5 ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
7,000 చెప్తున్నారు.
6.5 ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
అది మా మందల అయితే మీకు ట్రాన్స్పోర్ట్ అయితే కూడా చేస్తాడు అనమాట. మీకు ఎక్కడ కావాలన్నా కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తాడు. ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కూడా మీదే మావా.
అవును.
అది మీకు ఇష్టమైతే అన్న కాల్ చేశారంటే మీకు ఏం కావాలనేది, ఏ పుంజు కావాలన్నా కూడా అన్న అయితే ఏర్పాటు అయితే చేస్తాడు అనమాట. మదర్బాయ్ ఈ పుంజు గురించి చెప్పండి మదర్బాయ్.
నల్లకట్ట అబ్రాస్ అన్న ఇది.
నల్లకట్ట అబ్రాసు.
23 హైటు, 1.5 సంవత్సరం వయసు, 3.5 నుంచి 4 కిలోలు వెయిట్ ఉంటుంది అన్న.
దీని ధర వరకు ఎంత మదర్బాయ్?
7.5 వేలు చెప్తున్నా, 7,000 ఫైనల్కి ఇస్తాను.
6.5, 7.5 చెప్తున్నారు, 7,000 ఫైనల్గా ఇచ్చేస్తారు.
7.5 7,000 ఫైనల్కి ఇచ్చేస్తాను. నల్లకట్ట అబ్రాస్ అన్న.
నల్లగట్ట అబ్రాసు.
అవునా.
అది మా మందలు అయితే ఇది దీని ఫైనల్ రేట్ అయితే. మీకు కావాల్సి ఉంటే మదర్బాయ్ కాల్ చేశారంటే మీకు ఈ పుంజు అయితే మీకు ట్రాన్స్పోర్ట్ అయితే ఎక్కడికైనా చేస్తారు. అదేవిధంగా మీకు కావాల్సి ఉంటే అన్న కాల్ చేసి మన నెల్లూరు జిల్లా, మన నెల్లూరు అయితే అన్నను కూడా కాంటాక్ట్ అయ్యి మీరు డైరెక్ట్గా అయితే కూడా తీసుకోవచ్చు మావా. మదర్బాయ్ ఈ పుంజు గురించి చెప్పండి మదర్బాయ్.
బొంగ తెలుపుల కాకిడాగన్న ఇది.
పొంగ తెలుపులో కాకిడాగ.
కాకిడాగ 23 హైటు, 16 నెలలు వయసు, 3.5 నుంచి 4 కిలోలు వెయిట్ ఉంటుంది అన్న. మంచి లాంగ్ బాడీ, బొంగ తెలుపుల కాకిడాగ
ఓకే, దీని ప్రైస్ ఎంత మదర్బాయ్?
అన్న. ఇది వచ్చేటప్పటికి 6.5 వేలు చెప్తున్నా, 6,000 ఫైనల్కి ఇచ్చేస్తాను.
6.5 చెప్తారు, 6,000 ఫైనల్గా అయితే ఇచ్చేస్తారు అనమాట ఈ పుంజు.
6,000 ఫైనల్కి ఇచ్చేస్తాను
అది మావా ఈ పుంజు మందలు అయితే ఒకసారి చూడొచ్చు మీరు ఏ విధంగా ఉందనేది. మీరు కానీ మీకు నచ్చితే మాత్రం మదర్బాయ్ కాల్ చేశారంటే మీకు ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తాడు అనమాట. అది మా మందల ఈ పుంజు గురించి వచ్చేసరికి అయితే. మరో ఈ పుంజు గురించి చెప్పండి మదర్బాయ్.
అన్న. ఇది డిఫరెన్స్ కలర్ అన్న, రేర్ కలర్ అన్న. ఆల్మోస్ట్ కోడి కక్కిరి వస్తుంది అన్న. ఇది ఒక 25 దాకా హైట్ ఉంటుంది అన్న. 25 హైటు, ఒక 11 నెలలు పట్ట అన్న. 11 నెలలు పట్ట, 3.5 కిలో వెయిట్ అన్న.
దీని ధర వచ్చి ఎంత మదర్బాయ్?
దీని ధర వచ్చేటప్పటికి 7,000 చెప్తున్నా, 6.5 ఫైనల్కి ఇచ్చేస్తాను.
7,000 చెప్తున్నారు, 6.5కి అయితే ఫైనల్గా ఇచ్చేస్తారు.
ఫైనల్కి ఇచ్చేస్తాను. అవును.
అది మావా ఈ పుంజు అయితే మందలు అయితే అది మదనబాయ్ చెప్పింది అయితే మీకు కావాల్సి ఉంటే ఇంకేం మందల తీసుకోవడం అన్నమాట. అది మావ అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా చూసారంటే పూర్తిగా అయితే మందలు అయితే అర్థం అవుద్ది. అదేవిధంగా మన ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోలు చాలా వస్తూనే ఉంటాయి అనమాట.
వస్తానే ఉంటాయి, వారం వారం కంటిన్యూ వస్తానే ఉంటాయి
అది మందలు అయితే వారం వారం అయితే మదనబాయ్ కాడ ఏమేమి పుంజులు తెచ్చాడో కూడా మనం. మదనబాయ్ ఈ పుంజు గురించి చెప్పండి మదనబాయ్.
అన్న. కాకిడాగ ఒక 24 హైటు, ఒక సంవత్సరం వయసు, 3 కేజీలు వెయిట్ అన్న, లైట్ వెయిట్, నల్ల కన్ను, పచ్చకాళ్ళు అన్న, పచ్చకాళ్ళు అన్న.
నల్ల కళ్ళు పచ్చకాళ్ళు. దీని ప్రైస్ ఎంత బాయ్?
7,500 చెప్తున్నా, 7,000 ఫైనల్కి ఇస్తాను.
7.5 చెప్తున్నారు, 7,000 ఫైనల్గా ఇచ్చేస్తారు.
7,000 ఫైనల్కి ఇస్తాను. Super speed, super speed.
Super feed, super feed అంట మావ. ఈ పుంజు వచ్చేసరికి అన్న అయితే చెప్తున్నాడు అనమాట. మీకు తెలిసి ఉంటుంది, వచ్చి అన్నతో మాట్లాడుకొని. 6 ఎంత ఫైనల్ రేటు మరి బాయ్?
7,500 చెప్పి 7,000 ఫైనల్కి ఇస్తా.
7.5 చెప్పారు,
7,000 ఫైనల్కి ఇస్తా.
7,000 ఫైనల్ మావ. అది ఈ పుంజు మందలైతే. మదరబాయ్ ఈ పుంజు గురించి చెప్పండి మదరబాయ్.
అబ్రాస్ మైలానా ఇది, 23 హైటు, 3 కేజీలు వెయిట్, 6,500 చెప్తున్నా, 6,000 ఫైనల్కి ఇచ్చేస్తాను.
అబ్రాస్ మైలా 6.5 చెప్తున్నారు, 6,000 ఫైనల్గా అయితే ఈ పుంజు అయితే ఇచ్చేస్తారు అనమాట.
అబ్రాస్ మైలా, సంవత్సరం వయసు, 23 హైటు, అంతేనా
అదే మా ఈ పుంజు గురించి మందల. మదరబాయ్ ఈ పుంజు గురించి చెప్పండి మదరబాయ్.
అన్న? నెమ్లి కక్కిర అనొచ్చు, లేదా కోడి కక్కిర కూడా అనొచ్చు అన్నది,
నెమ్మలకి ఎక్కరా, కోటికి ఎక్కరా.
లేదు కోడి కక్కిర. 23 హైటు, ఒక సంవత్సరం వయసు, 3.5 కిలో వెయిట్, మంచి చిలకడ జుట్టు. 6,500 చెప్తున్నా, 6,000 ఫైనల్కి ఇచ్చేస్తాను.
6.5 చెప్తున్నారు, 6,000 ఫైనల్గా అయితే ఇచ్చేస్తారు అనమాట ఈ పుంజు వరకు.
6,000 ఫైనల్, ఫైనల్.
అది మా మందల ఈ పుంజు వరకు. ఈ పుంజు చూడండి కావాలంటే ఏ విధంగా ఉందనేది. మీకు కావాల్సి ఉంటే అన్నని కాంటాక్ట్ అయ్యారంటే. మొదలు ఈ పుంజు గురించి చెప్పండి మొదలు.
పచ్చకాయ డాగన్న, 23 హైటు, సంవత్సరం వయసు, 3.5 కిలో వెయిట్ అన్న.
పచ్చడాగి డేగ. దీని ప్రైస్ వరకు ఎంత మొదలు?
6,500 చెప్తున్నా, 6,000 ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
6.5 చెప్తున్నారు, 6,000 ఫైనల్గా అయితే ఇచ్చేస్తారు అనమాట.
6,000 ఫైనల్కి ఇచ్చేస్తున్నా, ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
అది మా మందలు అయితే 6.5 చెప్తున్నాడు అన్న అయితే 6,000 ఫైనల్గా అయితే ఇచ్చేస్తారు అనమాట.
6,000 ఫైనల్.
మొదటి బాయ్ ఈ పుంజు గురించి చెప్పండి మొదటి బాయ్.
నల్లకట్ల అబ్రాస్ అన్న ఇది, 24 హైటు, ఒక సంవత్సరం వయసు, 4 కేజీలు వెయిట్ అన్న.
నల్ల కట్ల అబ్రాసు. దీని ధర వచ్చి ఎంత?
7,000 చెప్తున్నా, 6.5 ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
7,000 చెప్తున్నారు, 6.5కి ఫైనల్గా ఇచ్చేస్తారు.
6.5 ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
ఓకే మదర్ బాయ్, ఈ పుంజు ఒకసారి చూడండి మామ.
మంచి హైటు, మంచి వెయిట్ అన్న.
మంచి హైట్ మంచి వెయిట్ అని కూడా చెప్తున్నాడు మన మదర్ బాయ్ అయితే. చూసుకోవచ్చు. నాకు తెలిసి మన నెల్లూరులో మనం వీడియోలు చేస్తున్నాం మామ. నాకు తెలిసి మన మదర్ బాయ్ కాడ ఉన్నంతగా తక్కువ ఎక్కడ కూడా లేదనుకుంటాను నేనైతే, నాకు తెలిసినంత వరకు మామ. మదర్ బాయ్ ఈ పుంజు గురించి చెప్పండి మదర్ బాయ్.
పచ్చకాయ డాగ అన్న ఇది, పట్టా పిల్ల అన్న, ఒక 9 నెలలు 10 నెలలు ఉంటుందన్న.
పచ్చకాకి డేగ.
23 హైటు, ఒక 3 కేజీలు వెయిట్ అన్న. 5,500 చెప్తున్నా, 5,000 ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
5.5 చెప్తున్నారు, 5,000 ఫైనల్గా అయితే ఇచ్చేస్తున్నారు.
ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
అది మా మందల. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మన వీడియోలు చేసిన దాంట్లోనే మనం మదర్బాయ్ దగ్గర రీజనబుల్ రేట్లు అయితే నేనైతే చెప్తున్నాను మామ, నా ఒపీనియన్ అది. ఎందుకంటే చాలా దగ్గర చూశాను కానీ ఇక్కడ వచ్చేసి మన కోళ్ళ వరకు అన్న అయితే చాలా రీజనబుల్గా చెప్తున్నాడు. అందులో ఫైనల్ రేట్ చెప్పేస్తున్నాడు మామ. ఎక్కడ కూడా ఇబ్బంది అనేది ఏమి ఉండదు.
ఫోన్ కాల్స్ అనేది విపరీతంగా వస్తున్నాయన్న.
మీకు నచ్చితేనే తీసుకోండి. నాకు తెలిసినంత వరకు అన్నకాడైతే రీజనబుల్ రేట్లు నేను చెప్తున్నాను మామ. మీకు కూడా తెలుసుంటే మాత్రం అన్నని కాంటాక్ట్ అయ్యి తీసుకోండి.
మదర్బాయ్ ఈ పుంజు గురించి చెప్పండి మదర్బాయ్.
నెమలి కక్కిరన్న ఇది.
ఎమలకెక్కిరా.
ఒక 22.5 హైట్ ఉంటుంది. ఒక 14 నెలలు వయసు అన్న. 3.5 కిలో వెయిట్ అన్న. 5,500 చెప్తున్నా, 5,000 ఫైనల్కి ఇచ్చేస్తాను.
5.5 చెప్తున్నారు, 5,000 ఫైనల్గా ఇచ్చేస్తున్నారు.
ఫైనల్కి ఇచ్చేస్తాను.
అది మావా ఈ పుంజు వివరాలు వచ్చేసరికి ఈ విధంగా ఉందన్నమాట.
పసుంగలి సేతు అన్న ఇది.
పంది మళ్ళీ చేతువా పచ్చు కలగ చేతువా.
పసుంగలి నా సేతువ. 22 హైటు, ఒక 3 కేజీలు వెయిట్, అంతేనా 23 హైటు.
దీని ప్రైస్ ఎంత మరి?
ఇది దీనిపై తప్పులకి 4.5 చెప్తున్నా, 4,000 ఫైనల్కి ఇచ్చేస్తాను.
4.5 చెప్తున్నారు, 4,000 ఫైనల్గా ఇచ్చేస్తారు.
4,000 ఫైనల్కి ఇచ్చేస్తాను.
అదే మా దీని మందలు అయితే ఒకసారి చూసుకోవచ్చు మీరు ఏ విధంగా ఉందనేది కూడా. మరి ఈ పుంజు కూడా చెప్పండి మరి.
ఇది మా డ్యాగ మైలనా, మంచి హెవీ బాడీనా, గాడ్జిల్లా.
బ్యాగ్ మైల, మంచి హెవీ బాడీ.
ఒక 23 దాకా హైట్ ఉంటుందన్న.
బా
ఒక 16 నెలలు వయసు ఉంటుందన్న. 16 నెలలు వయసు, 4 కేజీలు వెయిట్ ఉంటుందన్న.
దీని ప్రైస్ మరి
దీని ప్రైస్ తప్పుడుకి 7,000 చెప్తున్నా, 6.5 ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
7,000 చెప్తున్నారు, 6.5 ఫైనల్.
6.5 ఫైనల్కి
మా ఈ పుంజు చూడండి ఏ విధంగా ఉందో. దీన్ని చూస్తే మన వీడియోలో కూడా చాలా మంది 12,000, 15,000, 20,000 లోపల చెప్తున్నారు మామ. మదర్బాయ్ అయితే 7,000కే ఫైనల్కి ఇచ్చేస్తా అంటున్నాడు.
ఫైనల్.
ఇది చూస్తే మీకే అర్థం అవుతుంది ఏ విధంగా ఉందో పుంజు అయితే. అదే మామ దీని మందలైతే.
క్యా హోయా
మదర్బాయ్ ఈ పుంజు గురించి చెప్పండి మదర్బాయ్.
అన్న, పొన్ను డ్యాగ అన్న ఇది.
ఒళ్ళు డాగా.
పొన్ను డ్యాగ ఒక 22.5 హైట్ ఉంటుంది. 14 నెలలు వయసు ఉంటుందన్న. 3.5 కిలో వెయిట్ ఉంటుంది. 3 కిలోలు ఖచ్చితంగా వెయిట్ ఉంటుంది.
దీని ధర ఎంత మదర్బాయ్?
దీని ధర 5,000 చెప్తున్నా, 4.5 ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
5,000 చెప్తున్నారు, 4.5కి అయితే ఫైనల్గా ఇచ్చేస్తున్నారు మావా.
4.5 ఫైనల్కి ఇచ్చేస్తాను.
అది మా మందలు అయితే ఈరోజు మందలు అయితే అనమాట. మీరు మన ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోలు వస్తూనే ఉంటుంది మావా. అది మా మందలు అయితే బాయ్ మావా.